థిచ్ నహత్ హం. ధ్యానపూర్వకమైన నడక. ప్రతిరోజు మీరు మీ నడకను సాధారణ నడకలా కాకుండా ధ్యానపూరితంగా నడవండి. మీరు వేసే ప్రతి అడుగు కూడా చైతన్యపూరితమైన ఎరుకతో నిండి ఉండేలా చూసుకోండి. ఇలా ధ్యానపూర్వకంగా నడవడం వల్ల మీ జీవితంలో మీకే తెలియకుండా దాటుకుని వచ్చిన అద్భుతాలన్నీ మీ ముందు నిలుస్తాయి. మీ ప్రియతములతో మీరు గడపలేకపోయిన క్షణాలన్నీ మీ కళ్ల ముందు కదలాడతాయి. గతంలో మీ ప్రియతములతో మీరు గడపలేకపోయిన క్షణాలన్నీ ఇప్పుడు మీ ఆధీనంలోకి వచ్చి మీతో పాటు మీ ప్రియతములను కూడా స్వస్థతపరుస్తాయి. ఈ గొప్ప టెక్నిక్ అన్నది తమకు తెలియకుండానే తమ జీవితంలోంచి నడుచుకుంటూ వెళ్లిపోయిన తరతరాల మీ పూర్వీకులను కూడా స్వస్థతపరుస్తుంది. ధ్యానపూర్వకంగా నడవడం అంటే వర్తమానంలో ఉండడం, గమ్యస్థానం గురించి ఆలోచించకుండా నడుస్తున్న ప్రతి అడుగును మరి గడుస్తున్న ప్రతి క్షణాన్ని గమనిస్తూ ప్రశాంతంగా నడక సాగించడం. ఇంద్రియాలను చురుకుగా ఉంచుకోవడం, నడుస్తూ ఉన్నప్పుడు చుట్టూ ఉన్న ప్రకృతిని గమనించడం, ఆకుల గలగలలను, పక్షుల కిలకిలారవాలను, గాలి వీస్తోన్న శబ్దాన్ని వింటూ పూల పరిమళాలను ఆఘ్రాణించడం, శరీర కదలికలను గమనించడం, నడిచేటప్పుడు కాళ్ళు చేతులు ఎలా కదులుతున్నాయి, పాదాలు ఎలా నేలను తాకుతున్నాయి, మడిమ మరి కాలివేళ్లు భూమిని ఎలా స్పర్శిస్తున్నాయి అన్న అనునాదాన్ని ఆహ్లాదంగా గమనించడం, శ్వాసపై ధ్యాస నిలపడం, వేస్తోన్న ప్రతి ఒక్క అడుగుకి లోతైన శ్వాసను తీసుకుంటూ మరి తీస్తోన్న ప్రతి ఒక్క అడుగుకి దీర్ఘంగా శ్వాస వదులుతూ ధ్యానపూర్వకంగా నడవడం. ఇలాంటి ధ్యానపూర్వకమైన నడకను మీ ఇంటి చుట్టూ ఉన్న తోటలో కానీ, పార్కులో కానీ లేదా ప్రకృతిలో కానీ నడవవచ్చు.